చిత్తూరు జిల్లా వీకోట మండలంలోని స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయులు మరియు నాయకులు బంద్ ప్రకటన చేపట్టారు. అగ్రిమెంట్ వార్నింగ్ చట్టం కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే బిల్లును పాస్ చేసిన సందర్భంగా నిత్యావసర సరుకులు కూడా అమ్ముకోలేని పరిస్థితి రైతులది. వెంటనే ఈ బిల్లును రద్దుపరచాలని, రైతన్నకు అండగా నిలవాలని ముందుకొచ్చిన వి కోటావాసులు. కులం మతం విభేదాలు లేకుండా భారతదేశం మొత్తం బంద్ ప్రకటన చేపట్టింది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన బిల్లును రద్దు చేయాలని ఆవేదన వ్యక్తం చేసిన పార్టీ నాయకులు, సంఘ నాయకులు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజా ప్రతినిధులు, సంఘ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
రైతు కుటుంబాల నుంచే వచ్చినారు. ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు రైతు కుటుంబాల నుంచే వచ్చినారు. ఎక్కడ చేయలేరు సార్, ఏం
సర్వనాశనం అయిపోతాను రైతుల బతుకు కష్టంటే అవి వాన పట్టుకుని బతుకులు అట్లా అయిపోయినాయి. పట్టించుకున్న నాదుడు లేదు. ఏం చేయాల?
ఇంకేమి చేస్తున్నారు? ప్రజలు వర్షం వర్షాలు వస్తుంటే కనీసం పంటలంతా బాగా సదరమైపోయినాయి.
చేయంటే ఎన్ని వీధిలే కావాల్సిన అవసరం ఏముంది?
కనీసం ఒక ఆఫీసర్లే, ఒక ఇదిలే, గవర్నమెంట్ లేదు, ఎవరు లేదు.
వీధిలే కావాల్సిన అవసరం ఏముంది? పోయి వాన చూసిరా, వడ్లు పోయింది బాధలో ఎండ పంటలు పోతా ఒక మూట వచ్చి ఐదు వేలు ఆరు వేలు ఇచ్చి కొనుక్కొని వచ్చి ఈ రోజు కొడతా ఉండే బాధలు నష్టపోతా ఉండే రైతు ఓదార్చుకుని తెలుసుకుంటుంది ఒకసారి.
ప్రజలు అసలు రైతులు రైతులకు అసలు జ్ఞానమే లేదు. రైతుల యూనిటీ ఉంటే ఈ రోజు పోతుంది రాష్ట్రాలు.
నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాలకు వ్యతిరేకంగా గత పదహైదు రోజులుగా దాదాపు ఒక లక్ష ట్రాక్టర్లతో పది లక్షల మంది రైతులు ఢిల్లీలో ధర్నా చేస్తుంటే వారికి సంఘీభావంగా ఈరోజు అన్ని భారతదేశంలో ఉన్న అన్ని పక్షాలు, రాజకీయ పక్షాలైతేనేమి, మీకు ప్రజా సంఘాలైతేనేమి, విద్యార్థి సంఘాలైతేనేమి, ప్రతి ఒక్కరూ సంఘీభావంగా ఈరోజు బంద్ను తలపు చేయాలని చెప్పేసి తలపించారు. ఈ బంద్కు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా సహోదరులు గణపతి గారికి అయితేనేమి, శ్రీనివాస్.
అవంతా కన్నా.
ఎముకలు కొరికే చలిలో కూడా వాళ్ళు మాకు కావాల్సింది కనీస మద్దతు ధర కల్పించండి అని చెప్పేసి ఈరోజు పోరాటం చేస్తా ఉంటే కనీస మద్దతు ధర ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వము నిరంకుశంగా వ్యవహరిస్తా ఉంది. దీనికి మనం వ్యతిరేకంగా రైతు సంఘాలకి మద్దతుగా ఉపాధ్యాయ సంఘాలైన రాష్ట్ర ఉపాధ్యాయ సంఘము రైతు సంఘాలకు సంఘీభావం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో
ప్రజల సమస్యలు, రైతుల సమస్యలు తీర్చే నాదుడే లేదు. ప్రజా వ్యతిరేక బిల్లులు.
పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు ఒక కార్మికుడు తయారు చేసే పిన్ను కూడా ధర నిర్ణయించే అధికారము ఆ కంపెనీకి ఉంది. కానీ రైతులు పండించే ధరలకి గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించకుండా పోవడము, మన రైతు రాజ్యాంగంలో డెబ్బై శాతం మంది రైతులు ఉండే ఈ భారతదేశంలో.
రైతులకు రక్షణ లేకుండా వాళ్ళు పండించే పంటకి కనీస మద్దతు ధర కల్పించడంలో ముందుకు రావాలని చెప్పేసి మా పక్షాన రైతులకు సంఘీభావం తెలియజేసుకుంటూ జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతులకు మద్దతు ధర వెంటనే, రైతులకు మద్దతు ధర వెంటనే, రైతు పండించే పంటని రైతు పండించిన పంటని
ప్రభుత్వమే కొనుగోలు చేయాలి.
మార్కెట్ విషయాల్లో కానీ లేదంటే విద్యుత్ శక్తి మీటర్లు ప్రతి మోటార్కి కూడా మీటర్ బిగించాలని సెంట్రల్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన మూడు బిల్లుల్లో మనము ప్రతిపక్షాలు అన్నీ కూడా ఈరోజు.
అన్నా, మీకు అందరికి దండాలు, కొంచెం ఆగండి, మీరు వినండి దయచేసి ప్లీజ్. అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దయచేసి నరేంద్ర మోడీ గారికి అయితేనేమి, బీజేపీ ప్రభుత్వానికి అయితేనేమి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము. మీరు తీసుకొచ్చిన నల్ల చట్టాల వల్ల భారతదేశంలోని రైతులు కార్పొరేట్ వ్యవస్థలు కింద పోవాల్సి వస్తుంది. ఈరోజు భూములు కూడా కోల్పోవాల్సి వస్తుంది. మార్కెట్లను నిర్వీర్యం చేస్తారు. మార్కెట్లలో పనిచేసే ప్రతి ఒక్క మార్కెట్ కమిషన్ల వారు కమిషన్ల వారు వాళ్ళకి కూడా మీకు ఉపాధి లేకుండా పోతుంది. కాబట్టి ఈరోజు విద్యుత్ మీటర్లు బిగించాలని చెప్పేసి చెప్తున్నారు. విద్యుత్ మీటర్లు బిగించితే బిగించినప్పుడు బిగిస్తే వారికి కూడా రైతులు అన్యాయం అయిపోతారని చెప్పేసి.
వ్యతిరేక చట్టాలను వెంటనే, రైతు వ్యతిరేక వ్యతిరేక చట్టాలను వెంటనే. జై కిసాన్, జై కిసాన్.